పెద్ద చిప్పల పండు దొరికింది. ఇది కూడా పండు అవుతున్నట్టుంది.
పండుది
మరి చెట్ల
ఫోటో
ఇంకో
అన్న
ఇదంతా మనదే కంట.
చూడురి
ఇదా
మీ ట్రాక్టర్ తెచ్చి దున్నించాలి.
ఎన్ని కట్టలు తెచ్చినామో. ఇగో ఈ సంచి, తెల్ల సంచి మొత్తం కాయలు.
ఇదంతా
చాలా పికాక్స్ దొరికినాయి.
ఇగో అన్ని కట్టెలు పెట్టినాం.
మీరు ఎక్కడ సైడ్ తెంపిరన్నా?
ఆడనే పెద్దమ్మ కూడా
గుడి వెనకాల పెద్ద పెద్దగా ఉన్నాయి, మా దగ్గర చిన్న చిన్నగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి అది. మీరు కూడా ఉంటే అన్నీ తెంపు.
పెద్దగా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి మస్తు.
ఉన్నాయా? ఇవి వేసేసి పోదాం.
వద్దురా
అంటుకోదా?
అంటుకుంటే అన్ని పోతే
ఫారెస్ట్ ఫస్ట్ టైం నేను ఇట్లా అడవిలోకి రావడం. ఎప్పుడు ఏడుకు పోలే. నాకు ఇట్లా తిరుగుడు ఇష్టం అడవిలలో, పొలాలలో.
నీకు వచ్చిన మాటలు ఏం చేసుకుంటారు?
వీడియో క్యాప్చర్ చేద్దాం.
కంచ ఇది
కోతి చూడండి, కొన్నాడు.
ఈ అడవి నేనే కొన్నా. నిన్ననే దసరా ఆఫర్ ఇచ్చిర్రు నాకు, కొన్నా, అయిపోయింది.
దీన్ని రాజ్యం వెళ్దామని చెప్పి అడవి మొత్తం రాసి ఇచ్చిరట ఆయనకి. మేమైతే చిప్పలకాయలు కాలవడానికి ఇగో మా తంటాలు చూడండి,
ఇదంతా
రెండు నిమిషాలు
తినడం కోసం మా తిప్పలు.
అవి ఉండదు, అవి ఉండదు, అవి ఉండదు.
అవద్దా?
ఏ అట్లా గుమ్మడి
ఫస్ట్ టైం అన్నమాట న్యాచురల్గా ఏ మందులు ఎట్లాంటి పెద్ద పెద్ద ఏరేసే రిషి
నాకు లేకపోదా? అవి ఉండదు కాలు ఆయన కాల్చుకుంటే మంచిగా లేదు కదా అయితే
పెద్ద పెద్ద కొన్ని తీయు. మళ్ళీ పండు మాకు ఇచ్చుకున్నాం
సంచి బాగుంటుంది.
సంచి ఉంటుంది తీరా, అది సంచి ఉంటుంది
ఇంటికి పోయేసరికి మాకు
కాల్చిన కాలు వారం రోజుల దాకా ఉంటుంది, ఏడి బాగుంటుంది.
అందులోనే పెద్ద పెద్ద
మీకు మాకు అమ్మలకి సరిపోతాయి అవి
మస్తు అవుతుంది.
మస్తు అయితే
పండు మాకిచ్చుకోనికి.
ఏం తింటారు, నాలుగు కాయలు తింటే మస్తు.
ఇవి ఎక్కువ తింటాము.
ఇగో చూడండి మళ్ళీడైతే మాకిచ్చేస్తుంది.
అలా పండ్లు ఆ పండ్లే మనకు రెండు రోజులు అవుతుంది.
ఇది మనదే చెప్పు తోట
అయ్యో పండు
ఏ పండు
నేను అనలేదా పండ్లు అడికే ఎకుర్రు అడికే ఎకుర్రు అని అనలేదు.
నువ్వు వేసినావా? పండు పుచ్చి పుచ్చింది.
పోయింది అది పోయింది.
పండు పోయింది.
ఏది ఒక పెద్దది డిష్
ఉండదు ఉండదు. ఏ ఎందుకే
గిదా
పెద్ద
అలా పెద్ద పెద్ద ఉన్నది, అలా పెద్ద పెద్ద ఉన్నది.
వాళ్ళు ఉన్నాయి తీరా,
ఏం కదా.
వాళ్ళు ఉన్నాయి మస్తు అవుతుంది.
ఇవన్నీ కాల్చుకుంటున్నాం అన్నమాట ఇప్పుడు మేము.
ఇలా కొన్ని కట్టలే.
ఇవి పండ్లు
ఇగో ఈ బ్యాగ్ నేను ఉంచగా ఆ బ్యాగ్ మొత్తం కాల్స్తాం, ఎందుకంటే ఖరాబ్ కావంటే కాల్చి పెట్టుకుంటే పండ్లు అయితే తొందర ఖరాబ్ అవుతాయి. అక్క అవి ఉండని సంచులు వేసేసే అవి.
ఎందుకు చేయలే మస్తు
ఇప్పుడు పెట్రోల్ అయిపో
మళ్ళీ ఎప్పుడు తింటానో ఏమో మళ్ళీ. కానీ
అయ్యో దేవుడు, ఎప్పుడు తింటావే?
ఉన్నాయి తీరా
నిజంగా చాలా రోజులు అవుతుంది మేము ఎప్పుడు తినలేదు.
పెద్దమ్మ గుడి అనుకున్నాయి.
ఇంకా అంతగాని
ఏ ఏం చేసుకోవడం మాటలు అగ్గిపిడి.
ఒక బ్యాగు బ్యాగ్ నింపినాం అన్నీ కలిపి ఒక
బ్యాగు నింపిన
దూకైతుంది మస్తు దూకైతుంది.
ఫిఫ్టీ కేజీస్ బ్యాగు. ఈయన వస్తా అన్నాడు, ఇంకా ఏమొస్తుందా?
ఇటు అంటి పెట్టచ్చు, గాడి పెట్టొస్తుంది అటు అంటి పెట్టు.
గాడి బిడ్డ వస్తుంది మళ్ళా.
అది పండ్లు కాయలు.
గిడ బాగా దొరికినాక ఇప్పటికిప్పుడు మనం ఇటు కిందికి రాలే కదా, పైనకే ఎక్కినాం కదా డైరెక్ట్.
ఆహా, ఈ చెట్టు తెంపినాము కానీ గాడ అది ఆ కాళ్ళ కింద చెట్టు తెంపలేదు మనం.
ఈ చెట్టుకే దొరికినా. ఆహా, పెద్ద పెద్ద ఉన్నాయి, దానికి మర్చిపోయినావు. లేకపోతే ఇప్పుడు నువ్వు అటు పోకపోయి ఉంటే కానీ పెద్ద పండ్లు మా ఇంగో ఇవన్నీ ఇప్పుడు తెంపుకొచ్చినాయి.
ఇదొకటి ఇదొకటి
అన్నీ పెద్ద పోయేటి. అది తినొచ్చా ఓపెన్ అయినా?
తినొచ్చు, ఏం కాదు.
ఏం కదా.
చిల్పక పండ్లకి ఏముంది?
ఇంకేం చేద్దాం, ఇంకేం తెంపుద్దాం.
ఏ పో, ఎవడు తెంపుతుంది?
పోయి
కోది
ఈ మళ్ళీ గాడిద పోతుంది.
గాడెక్కిండు, ఆడెక్కి వీడియో తీస్తాడు. దా అంటు పెట్టేస్తారు తీయవా? అటు సైడ్ పో, అటు సైడ్ అన్న పక్క అట్లది కదలద్దు,
ఎక్కువటి ఎగ్గి వేయి రిషి రిషి ఎగ్గి వేయి. ఏయ్
అటు ఇటు ఊగకుండా.
ఎవరు
ఏడ కనిపిస్తారు మాకు? ఇంటికి పోయే దారి కూడా కనిపిస్తుంది.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
వచ్చిండు.
ఏడి
అవు
అగో
దా దా ఇటు సైడ్ చూడు, రైట్ సైడ్ కనిపించినావా?
అవు
పొగెళ్తుంది, ఇక పొగెళ్తుంది స్వామి.
పొగెళ్తుంది, గిటు గిటు రైట్ సైడ్. అట్లా రా, ఇటు దారి లేదు రానికి నీకు.
ఆడ ఇందాక వస్తుందా? కాయలు కింద మంట పెట్టింది, పెద్ద మంట గిట్ట పెట్టింది.
ఏవక్క ఆ మట్టలు కిందికని వేస్తుంటే తొందర అంటుకున్నాయి.
కిందికి అంటుకుంటే
ఇందాక నేను మస్తు తీయండి కదా కోతి. చెప్పు, మా మామ అయితే వచ్చిండు ఇప్పుడు అన్ని దులిపినాక.
మా మామ అయితే వచ్చిండు. అన్ని కిందికి వచ్చిన తర్వాత వచ్చిండు. ఇగో
అయినా వచ్చినా ఫోన్ చేస్తారు ఇక.
వచ్చిండు, నీళ్ళ బాటిల్ తీసుకొని వచ్చిండు,
వస్తా మూడు మూడు తారీఖు. మా అడవి వస్తే డౌన్ దొరుకుతుంది అందరు.
నేను వచ్చిండు చూపించడానికి.
రాలే
వాళ్ళు గల్లీ వాళ్ళని చూపించడానికే తెలియదు ఆయనకి, ఇంకా నాకు చూపిస్తాడట.
వాళ్ళకే పెద్ద అడవి, వాళ్ళకే పెద్ద అడవి.
అప్పంచి దుప్పైతుంది ఫ్రెండ్స్, అప్పంచి వాటర్ తెమ్మండే. రెండు గంటల నుంచి మొత్తుకుంటే రెండు గంటల నుంచి మొత్తుకుంటే మూడున్నర అవుతుంది.
సరే నేను వచ్చినా ఫోన్ చేస్తా.
ఇప్పుడు తెచ్చిచ్చిండు వాటరు.
మామ నేను తీసుకో
దూప ఆగలేక ఇవే తింటున్నాం అప్పటి నుండి.
నడుపో ఏమో, పో పో నడుపో, నిజంగా నడుపో,
పోవాలా? పోతున్నా నిజంగా నిజంగా పోతున్నా నా నిజంగా
పట్టవంట
నిజంగా పో.
ఇది తిను,
నిజంగా పోతున్నా.
ఓపెన్ అయినా తిను. ఏ తెంపినామో తిను, మస్తు పండ్లు తిన్నా.
అమ్మా
నాకైతే ముక్కు పని చేయ, నా జ్వరం వస్తే నువ్వే బాధ్యుడివి, నేను ముందే చెప్తున్నా. నేను ఫస్ట్ టైం గిన్ని పండ్లు తిన్నా, నేను ఎప్పుడు కూడా తినలే.
నీ కథలు ఎందుకు తెస్తున్నావో ఏమో నాకు అర్థం కాదు.
ఓవర్ యాక్షన్
బండి నడుపుతుండు.
మనసులో పడతలేదు, చచ్చిపోతుంది. నీళ్ళు తీసుకురా అంటే గంట ఫోన్ చేసి ఇప్పుడు వచ్చి ఎటు వేరో ఏమో మనసులో పడతలేదట.
ముందు అదే స్టార్ట్ చేయి.
పెట్టు అటు పెట్టు.
నా పెట్టేవయ్యా నువ్వు.
మరి జరుగు అక్కడ సైడ్ మెల్లగా ఇచ్చి పెట్టు.
పోతలేదు.
గేరు.
ఆ గ్రీన్ కలర్ మొత్తం బ్లాక్ అయినాయి
మంచిగా అనిపిస్తాయి, కాల్చినాక మంచిగా అనిపిస్తాయి.
చూడండి. మా అత్తమ్మ కూడా వచ్చేసింది. ఇవన్నీ ఇక్కడ కాల్చుకొని కొన్ని తినేసి మిగిలిన ఇంటికి పార్సల్ చేసుకుంటాము.
మా ఆయన ఎట్లా తెంపుతుంది?
ఆయన మొహానికి సినిమా లేదు, ఆయన ఇప్పుడు వచ్చి పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తుండు.
ముఖం.
ఏందో
ఇంతసేపు బయట తిరగడానికి పోయిండు అన్నమాట.
ఆనే కూసో.
ఏ చూడు బావా,
ఆ కాయలు తెంపుతున్నా, ఆగు, డిస్టర్బ్ చేయకు.
నువ్వు ఒక్కటిది కూడా తెంపలేదు, వచ్చి పందిలా తెంపిని అన్ని తిన్నాడు. ఇంకా కాయలు తెంపుతుండట ఆయన.
అయ్యా లడ్డు మిషన్ ఆట అట్లా ఆవట్టు జర చేయి పట్టు.
అయ్యో
మీ కొడుకు ఆల్రెడీ చెట్టులంతా మేము తెంపుకుంటూనే పోయినాము.
ఒక్క కాయదని ఆయన కాయ తెంపుకురారా, ఆయన
వీడియో కోసం వీడియో కోసం అని
పండు పండు తెంపుకోరా
కాయ ఒక్కటి తెంపుకురారా చూస్తా నేను.
ఓవర్ యాక్షన్ చేస్తుంది చూడు.
మామ, నాకు పండు తెంపుకోరా.
ఒక్క పండైనా తెంపు బావా, నువ్వు నిజంగా తెంపినోడు అయితే ఒక్క పండైనా తెంపు.
పండే ఇది పండే బుజ్జి,
ఇక్కడదే అది పండు లేదనుకో. దా ఏది
పండు బుజ్జి.
మేము దీన్ని పెద్దమ్మ కూడా
అది పండు లేకపోతే నీకు గుండు వలుగుతుంది.
అది
ఈ పండు నిజంగానే పండు బాగానే తెంపిండు. ఏడ దొరికి నువ్వు హైట్ ఉన్నావు కాబట్టి మీదే దొరికినాయి బావ నీకు.
అది నేనే అప్పుడు ఇచ్చిపెట్టిన దాన్ని.
అనురి, నేను ఇష్టపెట్టినా, నేనే మక్క పెట్టినా, ఇక నేనే మక్క పెట్టినా.
అయ్యా ఇదంతా వెతికినాం మళ్ళీ నిజంగా చెప్పునా, అందరినీ కొన్ని వదిలేసినాం, మధ్యలో కూడా అంత అందకపోతే వదిలేసినాం మేము.
నాకు పండు ఏడుందో తెలుస్తా అట్లా.
ఏడు ఉన్నాయి స్వామి, నాలుగు కాయలు ఉన్నాయి.
అట్లా ఏడా
మేము ఫారెస్ట్కి వచ్చి ఆ
టెంపోరీ
పట్టుకో పట్టుకుంటే కానీ
చిప్పలకాయలు అన్నీ కాల్చుకొని చూస్తున్నాం, తింటున్నాం.
అది గిదా
అదే.
బాగున్నాయి అక్క.
గిదా ఏం ఈ కాయలు.
బాగున్నాయి.
అప్పుడెప్పుడో సీడీలో చూసినా అనమాట, నల్లపోచమ్మ వచ్చి ఇట్లా అడవిలో కూర్చొని అడవి పండ్లు తినే ఆమె జీవిస్తుంది కదా.
ఒక రీల్ తీస్తా, ఆడ కూర్చొని తినరు మీరు అందరు.
ఈ అడవి రాజు కూడా అంతే.
బుజ్జి, మీరు అందరు ఆడ కూర్చోరు, తిను, ఒక రీల్ తీస్తా.
ఏం ఓకే ఫ్రెండ్స్, అడవికి వచ్చినామని చెప్పినాం కదా. ఇవైతే పండ్లు, ఇవి వచ్చేసి కాయలు అన్నమాట. చూపిద్దాం ఇది ఓపెన్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి మీకు కూడా.